నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా తిరుపతిలో శ్రీవారి ఏకాదశి ద్వాదశి టికెట్ల జారీ ఏర్పాట్లు చేయడంలో విఫలమైన టీటీడీ ఉన్నతాధికారులు మరియు పాలక మండలి చైర్మన్. తిరుపతిలో తొక్కిసలాట ఆరుగురు మృతి, యాభై మంది అనారోగ్యానికి గురికి కారకులైన టీటీడీ సామాన్య భక్తులపై చిన్నచూపు టీటీడీ పాలక మండలి వీఐపీలకు మాత్రమే రాచమర్యాదలు చేస్తున్న టీటీడీ వీఐపీలు మొరలు శ్రీవారి ఆలకిస్తారా, సామాన్య భక్తుల మొరలు ఆలకించడమని ప్రశ్నిస్తున్న హిందూ సంఘాలు. నిన్న జరిగిన సంఘటనలో జీవకోన ప్రాంతంలో టికెట్ల కోసం వేచి ఉన్న భక్తులపైన లాఠీ చార్జ్ జరిగింది. శ్రీవారికి వైకుంఠ ఏకాదశి ప్రతి ఏటా శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైకుంఠ ఏకాదశి ద్వాదశి స్వామి విశేష కవయవుల అన్నింటినీ కూడా ప్రభుత్వ ఉత్తర్వుల జారీలో మేరకు ఒక కమిటీ వేసి ఆ కమిటీలో దేవాదాయ శాఖ మంత్రి మరియు టీటీడీ చైర్మన్, పాలక మండలి సభ్యులు, ఈవో, అడిషనల్ విజిలెన్స్ విభాగాల జిల్లా ఇంజనీరింగ్ ఉన్నత అధికారులతో పోలీస్ ఎస్పీ, జిల్లా కలెక్టర్, ఆయా శాఖ మంత్రులతో పాటు కమిటీ నిర్ణయాలు ప్రతి ఏటా శ్రీవారికి జరిగే కార్యక్రమాల్లో పాటు లేకుండా జరుగుతున్నాయని రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం అటువంటి కమిటీ వేయడం కేవలం ఈవో, ఎస్పీ, చైర్మన్, అదనపు ఈవో, జేఈఓ, ఎస్ఓ వీళ్ళు మాత్రమే కమిటీ ఏర్పాటు చేసి వైకుంఠ ఏకాదశి టికెట్ల జారీ విషయంలో వీవీఐపీఎల్పై చూపించినంత శ్రద్ధ దూర ప్రాంతాల నుంచి వచ్చే శ్రీవారి సామాన్య భక్తులకు మరియు ప్రజలకు ఏర్పాటు చేయడంలో తిరుపతి పట్టణంలో ఎనిమిది కౌంటర్ల దగ్గర హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా లాఠీ చార్జ్ జరిగినప్పుడు తొక్కిసలాటలో ఆరు ప్రాణాలు బలిగొన్నారని, సుమారు యాభై మంది వరకు అస్వస్థతకు గురి అయ్యారని విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ హుటాహుటిన వచ్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కలెక్టర్, ఎస్పీ బృందాల పరిస్థితులు అదుపు చేశారు. దీనిపై ఎన్డీఏ ప్రభుత్వం ఒకటి కమిటీ వేసి టీటీడీ బృందంపై పాలక మండలి ఈవో, అదనపు ఈవోలపై ఒక కమిటీ వేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని శ్రీవారి భక్తులు, నగర ప్రజలు కోరుకుంటున్నారు.
ఎందుకు ప్రాణాలు పోతున్నాయి ఇప్పుడు ఈడ.
నేను లేపండి, లేపండి. ఏమ్మా సైడ్ పోండి, సైడ్ పోండి. ఓ యాడే వస్తారు, ఎందుకే వస్తారు? ప్రాణాలు పోయిండా ఈడ. అన్నా వారం మొత్తం ఉందన్నా, మీరు కూడా ఎందుకన్నా ప్రాణాలు పోయినా ఈడ. సార్ ఈయన లేపండి, స్లో అయిపోయింది. కొట్టాలి, ఒకసారి కొట్టండి సార్ గట్టిగా.
ఏమ్మా వారం మొత్తం ఇస్తారు కదమ్మా, ఒక రోజే రాకపోతే ఏమ్మా మీరా? ఆ ఎంతమంది ప్రాణాలమ్మా? ఆ ఇప్పుడు ఎవరు పది మంది ప్రాణాలు పైన ఎవరు రెస్పాన్సిబిలిటీ? వారం మొత్తం ఇస్తారు కదా.
పక్కనికి వెళ్ళిపో.
మా దాంట్లో వాళ్ళు ఇరవై మందిలోని ఎనిమిది మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏం లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి.
ఇరవై మంది వచ్చాం, ఇరవై మంది ఒక అమ్మాయి ఎక్కడ ఉందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు ఇరవై మంది ఇరవై మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
అసలు ఎక్కడ జరిగిందండి ఇది? ఎక్కడ జరిగి ఎక్కడ జరిగింది?
కిమ్స్ లో ఒక అమ్మాయి
ఆ స్కూల్ పేరెంట్ మాకు స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
అవును బ్రో. అమ్మా ఏం జరిగింది, ఎలా జరిగింది చెప్పండి అమ్మా, ఏం జరిగింది?
మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోసుకున్నారు.
ఫస్ట్ మా మేము వచ్చిన ఇరవై మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయింది. తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
అంటే ఎవరి నిర్లక్ష్యం చేయడం వల్ల మొత్తం ఎవరి నిర్లక్ష్యం ఇది?
మేము బయట రావడం వల్ల తీసామని చెప్పారు.
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
ఎందుకంటే పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల పోలీసులు ఎక్కువ ఉండడం వల్ల సరైన మార్గంలో పెట్టలేకపోయారు. ఇదంతా పోలీసుల వరకే ప్రాబ్లం.
ఓకే.